ఇష్టం, మా బట్టలు మా ఇష్టం, మీరెవరు చెప్పడానికి అని చెప్పి రియాక్ట్ అవ్వడం జరిగింది.
అంటే మా ఇష్టము మీరెవరు చెప్పడానికంటే ఇది కరెక్ట్ కాదు. ఇలా మన రాష్ట్రంలో మనది సాంప్రదాయబద్ధమైనటువంటి రాష్ట్రాలు ఇవి, తెలుగు రాష్ట్రాలు. మేము ఇష్టపడినట్టు బట్టలు వేసుకుంటే మాకు చెప్పటం ఎవరు లేరు, మీరు ఎవరు చెప్పడం అంటే ఇది కరెక్ట్ కాదు. ఎందుకంటే మీలాంటి వాళ్ళ వల్ల అమ్మాయి వాళ్ళ యూత్ చెడిపోతుంది. ఇలా యువత ఎందుకు చెడిపోతుందండి? ఇప్పుడు మిమ్మల్ని యూజ్ చేయాలి, టీనేజ్ వాళ్ళు ఉంటారండి, 14, 15, 16 సంవత్సరాలు ఉన్నటువంటి అమ్మాయిలు ఏం చేస్తారు? అయ్యో అనసూయ గారు వేసుకున్నారు, ఇలా ఈ హీరోని వేసుకుంది, ఆ హీరోని వేసుకుంది, మనం కూడా ఇట్లా బట్టలు వేసుకోవాలని చెప్పేసి కల్చర్ ఖరాబ్ చేస్తారు. ఇలా కుటుంబాలు నాశనం అవుతాయండి. ఇలా ఇష్టం వచ్చినట్టు బట్టలు వేసుకుంటే నేను ఇష్టానుసారం పోతే నేను కొన్ని ఒక యాంకర్ చూసినా ఆమె బిగ్నీ పైన స్నానం చేస్తున్నాడు, వాళ్ళ పక్క వంటి పిల్లలు ఉన్నారు, వాళ్ళ కుటుంబ సభ్యులు అందరూ చూస్తారు. ఇష్టం వచ్చినట్టు అట్లా డ్రెస్సులు వేసుకొని చేస్తే ఏ విధంగా అండి? నువ్వు తెరపైన చూపెట్టుకో కానీ నువ్వు నిజ జీవితంలో ఉంటే ఆ విధంగా యూజ్ చేస్తా అంటే కరెక్ట్ కాదు. ఎందుకంటే గవర్నమెంట్ కూడా దీనిపైన చర్యలు తీసుకోవాలి. మీలాంటి బట్టలు ఈ విధంగా వేసుకోవడం వల్ల రేపు రైతునే మా తెలంగాణ రాష్ట్రంలో కానీ ఏపీలో కానీ ఇలా ఇష్టానుసారంగా మీరు బట్టలు వేసుకుంటే మాకు ఎవరు చెప్పడం లేరు, మేము ఇవి ఇష్టం వచ్చిన విధంగా వేసుకుంటే.